Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నా మనసులోని మాట ధారావాహిక వింటున్నామండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
బాబు ఏడుస్తూ, నా ఏజ్కి లవ్ ఏంటి అంకుల్, సారీ అనగానే మెల్లగా కిందకి నిలబెడతాడు. ఆ బాబు ఏడుస్తూ జారిపోతున్న తన ప్యాంట్ని పైకి అనుకుంటూ వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తుతాడు. అజయ్ లోపల నవ్వుకుంటాడు. అంతలోనే గోపాల్ నుండి కాల్ వస్తుంది. వెళ్ళాలని లేకున్నా తప్పక ఆకాంక్షను చూస్తూ వదల్లేక వదల్లేక వెళ్ళిపోతాడు. అలా స్టార్ట్ అయింది మన హీరో అజయ్ గారి లవ్ స్టోరీ. అజయ్ ఆఫీస్లో చాలా స్ట్రిక్ట్. అజయ్ కార్తీక్కి కాల్ చేసి, కార్తీక్ త్వరగా నా క్యాబిన్లోకి రా అంటాడు. Yes sir. Karthik Ajay క్యాబిన్లోకి వస్తాడు. అజయ్ ఆకాంక్ష ఫోటోను చూపెట్టి, ఈ అమ్మాయి పేరు ఆకాంక్ష, తన గురించి డీటెయిల్స్ ట్వంటీ ఫోర్ అవర్స్లో నా ముందుండాలి. ష్యూర్ సార్, నీకు మెయిల్లో ఈ పిక్ సెండ్ చేస్తా, you can go now. Karthik okay sir అని వెళ్ళిపోతాడు. అజయ్ వర్క్ ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేస్తాడు. ఫోన్ వాల్పేపర్, ల్యాప్టాప్లో మనసులో ఆకాంక్షనే. వర్క్ ఫినిష్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. మాలతి కాఫీ తీసుకొనిరా. మాలతి కాఫీ తీసుకొని వస్తుంది. అజయ్ పరిస్థితి చూసి, ఏంటి బాబుగారు చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు అంటుంది మాలతి. అజయ్ మాలతిని గుండ్రంగా తిప్పుతూ, హ్యాపీగా? అవును, అండ్ వెరీ హ్యాపీ టుడే అంటాడు. ఎవరు బాబు ఆ అమ్మాయి? తన పేరు ఆకాంక్ష, చాలా బాగుంటుంది, అందం అనుకువ అంటే తనదే, తన కోసమే వచ్చింది అనిపించింది. తను నా భార్య అని ఫిక్స్ అయిపోయా. ఒకసారి అమ్మగారి ఫొటోస్ చూపెట్టండి బాబుగారు. ఇప్పుడు కాదు, నేను పెయింటింగ్ వేసినప్పుడు చూస్తావు. సరే బాబుగారు, ఇక నేను వెళ్తా. సరే, రేపు సీనుని పొద్దున్నే లేపు, నేను రేపు త్వరగా వెళ్ళాలి. అలాగే బాబుగారు అని మాలతి వెళ్ళిపోయింది. అజయ్కి మాత్రం కళ్ళల్లో ఆకాంక్ష రూపమే మెరుస్తోంది. ఎంతసేపైనా నిద్ర రాదు. ఎంతో హాయిగా మనసుకి ఒక కొత్త ఉత్తేజం. ఆకాంక్షతో ఊహల్లో సాంగ్ వేసుకుని పెళ్లి వరకు వెళ్ళిపోయాడు. బెడ్పై కూర్చొని ఫోన్లో ఆకాంక్ష ఫోటోలు చూస్తూ తనను తాను మర్చిపోతున్నాడు. అజయ్ ఆకాంక్ష ఫోటోలను చూస్తూ, ఏం చేస్తున్నావు బంగారం, నీకు తెలుసా, ఒక్క చూపులోనే నా ప్రాణం అయిపోయావు. ఒక్కటి మాత్రం చెప్తున్నా, నేను చచ్చే వరకు నీకు ఏ ప్రాబ్లం రాకుండా చూసుకుంటా. ఒకవేళ చావే గనుక వస్తే ప్రతిదీ నన్ను దాటుకొని రావాలి. I love you బంగారం. మధ్యలోకి ఎవరొచ్చినా సరే భరించలేను బంగారం, అది చిన్న పురుగైనా సరే అనుకున్నాడు అజయ్. అన్నం తింటున్న ఆకాంక్షకు కూడా పొలమారుతుంది. సుబ్బయ్యకు అజయ్ తలుచుకుంటున్నాడు అని అర్థమవుతుంది. వెంటనే ఫోన్లో వీడియో కాల్ చేసి ఏం మాట్లాడకండి అని సైగ చేసి ఆకాంక్ష వైపు కెమెరా ఉంచుతాడు. అజయ్ ఆకాంక్షను చూస్తూ ఉంటాడు. ఫోన్ దగ్గర పెట్టుకుని ఆకాంక్షకి ముద్దు పెడతాడు. ఆకాంక్ష మాటలు వింటుంటే తినకుండానే అజయ్కి కడుపు నిండిపోతుంది. దాదాపు గంటసేపు వీడియో కాల్లో మౌనంగా చూస్తూ గడిపేస్తాడు. ఆకాంక్షతో చెప్పాలనుకున్న ఊసులన్నీ అక్షరాలుగా మార్చి డైరీలో పొందుపరిచి బెడ్పై పడుకొని ఆకాంక్ష గురించి ఆలోచిస్తూ తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాడు. కలలో కూడా ఆకాంక్షనే. ఆకాంక్ష మత్తు ఎంతగా ఎక్కిందంటే లేవగానే ఆకాంక్ష తన ముందే కూర్చొని అజయ్ కోసమే వెయిట్ చేస్తున్నట్టు కనిపించింది. వెంటనే లేచి వెళ్ళి ముద్దు పెట్టుకోబోయి ముందుకు పడతాడో. అది భ్రమ అని తెలుసుకుని తనలో తానే నవ్వుకున్నాడు. ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ప్రేమ అనేది ఒక విచిత్రమైన లోకం. అందులో ఉన్నవారికి ఆకలి దాహం కూడా వేయదు. అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నాడు ఇప్పుడు మన అజయ్. ఆఫీస్కు వెళ్ళగానే కార్తీక్ కోసం వెయిట్ చేస్తున్నాడు. కానీ కార్తీక్ మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చాడు. అజయ్ ఆతృతగా, కార్తీక్ ఏమైంది కనుక్కున్నావా? Yes sir. కుర్చీని జరిపి ఫస్ట్ చైర్లో కూర్చొని నాకు చెప్పు. కార్తీక్ కుర్చీలో కూర్చొని, ఆ అమ్మాయిది ఒక చిన్న పల్లెటూరు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, వ్యవసాయమే ఆధారం. ఆకాంక్షకు వ్యవసాయం అంటే చిన్నప్పటి నుండి చాలా ఇష్టం. ఒక విధంగా వ్యవసాయం ఒక అబ్బాయి అయితే ఎలా చేస్తాడో సేమ్ ఆకాంక్ష కూడా అలానే చేస్తుంది. ఇక స్టడీ విషయానికి వస్తే Akanksha last year inter complete చేసింది. Merit student, ninety eight percent score. Present చదువు మానేసింది. ఎందుకు అని అడిగాడు కన్ఫ్యూజన్గా అజయ్. ఆకాంక్ష కరాటేలో బ్లాక్ బెల్ట్. ఒకసారి ఒక అబ్బాయి ఒక అమ్మాయిని దారుణంగా ఏడిపిస్తుంటే వెళ్ళి అతడు ఫ్యూచర్లో కూడా లేవకుండా కొట్టింది. సో ఆ అబ్బాయి అది మైండ్లో పెట్టుకుని వాళ్ళ పొలం చేతికి వచ్చే టైంలో నైట్కి నైటే కాల్చేశాడు. దాంతో వేరే దారి లేక చదువు మానేసింది. చదువుకోవడం పక్కకు పెడితే తినడానికి తిండి దొరకడమే కష్టంగా ఉన్న సిచ్యుయేషన్లోకి వచ్చింది. దాంతో ఆకాంక్ష చదువు మానేసి పొలం పని చూసుకుంటూ కూలి పనికి వెళ్తోంది. అకారణంగా పడ్డ వర్షాల కారణంగా పత్తి కూడా పాడైపోయింది. దాంతో వీళ్ళ పరిస్థితి దినదిన గండంగా మారింది సార్. ఆకాంక్ష తన తప్పు లేకుంటే ఎవరికీ భయపడేది కాదు. ఛాలెంజ్ చేస్తే తప్పకుండా గెలుస్తుంది. మాట ఇస్తే ప్రాణం పోయినా తప్పదు. తనకు వాళ్ళ నాన్న అంటే ప్రాణం. వాళ్ళ నాన్న కోసం ఏమైనా చేస్తుంది. తనకు ఒక అక్క కూడా ఉంది. ఇదంతా విన్న ఆకాష్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. You can go Karthik అన్నాడు డల్గా.
ఫోన్లో ఆకాంక్ష ఫోటోలు చూస్తూ బాధగా, నిన్ను చూశాక కాళ్ళు కందిపోకుండా పెరిగావేమో అనుకున్నా. నీ నవ్వు చూసి కష్టం అంటే ఏమిటో తెలియకుండా బ్రతుకుతున్నావని పొరపాటు పడ్డాను. కానీ కష్టాలను ఇష్టాలుగా మార్చుకుని బాధను కూడా చిరునవ్వుతో దాస్తున్నావని ఈ క్షణమే తెలిసింది. ఒకటి మాత్రం ప్రామిస్ రా, ఈ క్షణం నుండి నా ఆఖరి శ్వాస వరకు నీకు తోడుగా ఉంటా. నిన్ను చూడగానే నా మనసుని నీకు రాసిచ్చా. నీకు ఇంకో విషయం చెప్పనా? నువ్వు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నీకు మాత్రం ఎప్పుడూ నీడలా ఉండిపోతా. నా వల్ల ఎప్పుడైనా బాధపడ్డావనుకో లైఫ్లో నిన్ను కలవను. కానీ నీకు సెక్యూరిటీగా ఉండడం మాత్రం మానను. నువ్వు నాకు దూరం అయ్యే క్షణం వస్తే నా మనసు మాట తెలపకుండా మౌనంగా ఉండిపోతాను. కానీ దూరం కాలేను. లవ్ యూరా. వెంటనే అజయ్కి ఒక ఐడియా వస్తుంది. వెంటనే కార్తీక్ని రమ్మని అంటాడు. సార్ చెప్పండి. అజయ్ తన చేతిలోని పెన్నుని తిప్పుతూ, కార్తీక్, ఆకాంక్ష వాళ్ళ పొలానికి మరియు చేనుకి ఎంత నష్టం వచ్చిందంటావ్? దాదాపు మూడు లక్షల వరకు వచ్చి ఉంటుంది సార్. ఓకే, మనకు తెలిసిన ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ని తీసుకువెళ్ళి తన పంట నష్టపరిహారం ఇప్పించు. దానికోసం డబ్బులు మన ఆఫీస్ అకౌంట్ నుండి వెళ్ళాలి. ఎస్ సార్ అనుకున్నట్టుగానే అజయ్ ప్లాన్ ప్రకారం పంటలకు నష్టపరిహారం తన అకౌంట్ నుండి పంపిస్తాడు. దాంతో ఆకాంక్ష వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటారు. ఆకాంక్ష హ్యాపీగా ఉందని తెలిసి అజయ్ ఆనందానికి హద్దే లేకుండా పోతుంది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. అజయ్ ముందున్న మరొక పని ఆకాంక్ష స్టడీ కంటిన్యూ చేయించడం. దానికోసం ఆకాంక్ష వాళ్ళ ఊరికి దగ్గరలో ఉన్న సిటీలో the best కాలేజ్ని వెతికి పట్టుకుని అందులో ప్రిన్సిపల్తో మాట్లాడతాడు. డొనేషన్ ఎంత కావాలన్నా ఇస్తా, మీరు ఒక అమ్మాయికి అడ్మిషన్ ఇవ్వాలి. ఓకే సార్ అంటాడు ప్రిన్సిపల్. అండ్ ఇంకో చిన్న హెల్ప్ కావాలి సార్ మీ దగ్గర నుండి. చెప్పండి. ఫోన్లో ఆకాంక్ష ఫోటో చూపెట్టి, ఈ అమ్మాయికి అడ్మిషన్ కావాలి సార్, ఈ అమ్మాయికి ఇంటర్లో మంచి పర్సంటేజ్ ఉంది, ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల కలిగే గ్యాప్ వచ్చింది. ఇయర్ స్టార్ట్ అవ్వగానే మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రీగా తనని చదివిస్తామని చెప్పాలి. ఫీజు ఎంతైనా సరే నేనే కట్టేస్తా, కానీ నేను కడుతున్నట్లు తెలియకూడదు. తప్పకుండా సార్, మీరంతలా చెప్పాలా? Thank you sir అని చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు అజయ్. ఆకాంక్ష కోసం కాలేజ్ దగ్గరలో న్యూ బ్రాంచ్ స్టార్ట్ చేసి తను కూడా అక్కడికి షిఫ్ట్ అవుతాడు. అజయ్ అనుకున్నట్టుగానే కాలేజ్ స్టార్ట్ అవ్వగానే ఆ కాలేజ్ ప్రిన్సిపల్ వెళ్ళి మాట్లాడడం, దాంతో ఆకాంక్ష వచ్చి కాలేజ్లో జాయిన్ అవ్వడం జరిగిపోతాయి.
ఆకాంక్ష ఫొటోస్ అన్నీ ఆల్బమ్ చేయించి నైట్ అంతా కూర్చుని ఆకాంక్ష పెయింటింగ్ వేస్తాడు. బాబుగారు, ఈ అమ్మాయి చాలా బాగుంది, మహాలక్ష్మిలా ఉంది, ఇంటికి త్వరగా తీసుకొచ్చేయండి అంటుంది మాలతి. అజయ్ స్మైల్ ఇస్తాడు. ఆకాంక్ష ఇంటికి వెళ్ళడానికి కాలేజ్ నుండి బయటకు రాగానే ఆకాంక్షను కంటి నిండా చూసుకుంటాడు. ఆకాంక్ష కాలేజ్ నుండి బస్టాండ్కి వెళ్ళి బస్టాండ్ నుండి వాళ్ళ ఊరు బస్సు ఎక్కి వెళ్లే వరకు ఫాలో చేసేవాడు. ఎందుకంటే ఈ జనరేషన్లో ఎవరినీ నమ్మలేం కదా. అందుకే తను బస్సు ఎక్కాక తను సేఫ్గా వెళ్ళిపోయిందని అజయ్ కూడా వెళ్ళిపోయేవాడు. ఆ రోజు ఆకాంక్ష ఆల్బమ్ చూస్తూ గడిపేవాడు. ఆకాంక్ష పెయింటింగ్ తను లేవగానే తన కంటికి కనపడేలా అమర్చాడు. ఇక డైలీ ఆకాంక్ష పెయింటింగ్ చూస్తేనే అజయ్కి రోజు మొదలయ్యేది. ఇంకో సిక్స్ మంత్స్ గడిచాయి. ఆకాంక్ష తన వెనుక ఫాలో అవుతున్న బైక్ని వారం రోజుల నుండి అబ్జర్వ్ చేస్తుంది. కావాలని ఫాలో చేస్తున్నాడు అని అర్థమవుతుంది, కానీ అతను ఏం డిస్టర్బ్ చేయట్లేదు అని సైలెంట్గా ఉంటుంది. ఒకరోజు కాలేజ్లో లేట్ అవుతుంది. సిక్స్ అవుతుంది. బయటకి వచ్చి ఆటో ఎక్కుతుంది. ఇంకా కాస్త దూరంలో ఇంకో ఇద్దరు అబ్బాయిలు ఎక్కుతారు. ఆకాంక్షకు భయం పెరుగుతుంది. ఇంకాస్త దూరం వెళ్ళాక ఇంకో ఇద్దరు అబ్బాయిలు ఎక్కుతారు. ఐదుగురు అబ్బాయిల మధ్య ఒక్కతే అమ్మాయి. ఎంత ధైర్యం ఉన్న అమ్మాయి అయినా ఆ టైంలో భయం కలగడం సహజం. అలాంటి భయమే ఆకాంక్షకు కలుగుతుంది. ఆటోవాడు రూట్ మార్చేస్తాడు. ధైర్యం తెచ్చుకుని ఆకాంక్ష, అంకుల్ ఇది బస్టాండ్కి వెళ్ళే రూట్ కాదు అంటుంది. ఇది షార్ట్ కట్ అమ్మా. ఆకాంక్షకు మాత్రం భయం పెరుగుతూనే ఉంది. ఆటోలో ఉన్న ఐదుగురు సైగలు చేసుకోవడం ఆకాంక్ష గమనిస్తుంది. కళ్ళు నీళ్లతో నిండిపోతాయి. ఆటో కావాలని దారి మళ్లించాడు అనే విషయం ఫాలో అవుతున్న అజయ్కి అర్థమవుతుంది. వెంటనే ఆటో ముందుకెళ్ళి అడ్డంగా బైక్ ఆపుతాడు. హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఫేస్ కనపడదు. ఆటో ఆగగానే ఆకాంక్ష వచ్చి అజయ్ వెనుక భయంతో నిల్చుంటుంది. డ్రైవర్ దానిటు పంపరా అంటాడు. అజయ్ ఏం మాట్లాడకుండా వచ్చి అందర్నీ కొడతాడు. దాంతో దెబ్బతో అందరూ పారిపోతారు. ఆకాంక్ష అజయ్ని పట్టుకొని ఏడుస్తుంది. అజయ్ కోపంగా ఆకాంక్ష చెంప ఫిడేల్ అనిపిస్తాడు. అసలు బుద్ధుందా నీకు? ఆటో ఎక్కినప్పుడు ఆటో నెంబర్ నోట్ చేసుకోవాలి. అందులోకి ఇద్దరు అబ్బాయిలు ఎక్కగానే ఏదో ఒక రీజన్ చెప్పి ఆటో దిగావా? కరాటేలో బ్లాక్ బెల్ట్ కావచ్చు, ఇదేనా? నేను రావడం ఆలస్యమైతే ఊహించుకోవడానికే భయంగా ఉంది అంటాడు కోపంగా అజయ్. ఆకాంక్ష అజయ్ని అలా చూస్తూనే ఉంది. హెల్మెట్ పెట్టుకోవడం వల్ల హెల్మెట్ నుండి కళ్ళు తప్ప ఇంకేం కనబడట్లేదు. ఆకాంక్షకి తన పట్ల చూపిస్తున్న కేరింగ్ చూస్తూ లోలోపల ఆనందపడుతుంది.
నాకు నీ కోపం కనిపించట్లేదు. నువ్వు అనే మాటల్లో నాపై నువ్వు పెంచుకున్న అంతులేని ప్రేమ కనిపిస్తోంది. ఇప్పుడే నన్ను ఇంత బాధ్యతగా ఫీల్ అవుతున్నావు. ఇక నువ్వు నా లైఫ్ లాంగ్ ఉంటే నాకు ఏ కష్టం రాకుండా చూసుకుంటావు అని నమ్మకం ఉంది అనుకుంటుంది మనసులో ఆకాంక్ష. ఆకాంక్ష అజయ్ కేరింగ్కి అజయ్ ఫేస్ చూడకుండానే ఫ్లాట్ అవుతుంది. అజయ్ కోపంగా, ఇంత గొంతు చించుకుని అరుస్తుంటే గుడ్లప్పగించి అలా చూస్తావేంటి? ఆకాంక్ష గొంతు పెగల్చుకుని, I don't have phone number, ఎలానో చేయగలుగుతాం, సారీ అన్నాడు అజయ్. It's okay, పద డ్రాప్ చేస్తాను అని బైక్ స్టార్ట్ చేస్తాడు. ఆకాంక్ష బ్యాగ్ని మధ్యలో పెట్టి కూర్చుంది. అజయ్ తనలో తానే నవ్వుకుంటాడు. దారి మధ్యలో, చూడు ఆకాంక్ష, ఎప్పుడైనా సరే లేట్ అయితే మీ రిలేషన్స్లో దగ్గరలో ఉన్న వాళ్ళకి ఫోన్ చేయి, అంతేకాని ఆటో ఎక్కకు. ఒకవేళ ఆటో ఎక్కాల్సి వస్తే ఫస్ట్ నెంబర్ని నోట్ చేసుకో, అనుమానం వస్తే మధ్యలోనే దిగిపో, అర్థమైందా? హా. బస్టాండ్ రాగానే ఆకాంక్ష దిగింది. మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగవచ్చా అంది. ఏంటి? మీ పేరేంటి? నా పేరు మీకు ఎలా తెలుసు? రోజు నన్ను ఎందుకు ఫాలో చేస్తున్నారు అడిగింది. అజయ్ చేతులు కట్టుకుని, నువ్వు సేఫ్గా ఇంటికి వెళ్ళాలి అని ఫాలో అవుతున్నా. ఇక నీ పేరంటావా? నచ్చిన వాళ్ళ గురించి వాళ్ళ పేర్లు తెలుసుకోవడం అంత కష్టమేమీ కాదు. ఇక నా పేరు టైం వచ్చినప్పుడు చెప్తాలే. ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరితో మాట్లాడినా ఫ్రెండ్షిప్ చేసినా వాళ్ళ కళ్ళు చూడు, ఎందుకంటే వాళ్ళ ఫేస్ మోసం చేసినా వాళ్ళ కళ్ళు అబద్ధం చెప్పవు. అర్థమైందా? ఆకాంక్ష అర్థమైంది అన్నట్టు క్యూట్గా తల ఊపుతుంది. వెంటనే ఆకాంక్ష ఫ్రెండ్స్ అని చెయ్యి ముందుకు చాపుతుంది. అజయ్ ఇప్పుడే కలిసి అప్పుడే ఫ్రెండ్షిప్పా అంటాడు. మీరే చెప్పారు కదా కళ్ళను చూసి చెయ్యాలని, అందుకే. అజయ్ నవ్వుతూ ఓకే ఫ్రెండ్స్ అని చెయ్యి అందుకుంటాడు. ఆకాంక్ష హ్యాపీగా నన్ను కాపాడినందుకు చాలా thanks, bye అంటుంది. Okay bye. Akanksha bus ఎక్కే వరకు చూసి ఎక్కగానే ఇంటికి వెళ్ళిపోతాడు. అజయ్ తన చెయ్యిని అదే పనిగా చూస్తూ ఉంటాడు. ఆకాంక్ష తనకు షేక్ హ్యాండ్ ఇచ్చింది అన్న భావన మనస్సుని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఒకరోజు ఫైల్ కోసం ఆకాష్ అజయ్ వాళ్ళ ఇంటికి వస్తాడు. బాబుగారు మీరా? అజయ్ బాబుగారు పైన గదిలో ఉన్నారు, వెళ్ళండి అంటుంది మాలతి. ఆకాష్ సరే అని అజయ్ రూంలోకి వెళ్తాడు. అజయ్ బాత్రూంలో ఉంటాడు. అరే మొన్న నీకు ఇచ్చిన ఫైల్ ఏది? అజయ్ బాత్రూంలో నుండి టేబుల్పై ఉంది చూడరా. ఆకాష్ హాహా దొరికింది అని లెఫ్ట్ సైడ్ తిరగగానే ఒక పెయింటింగ్ కనిపిస్తుంది. ఆ పెయింటింగ్ చూసి స్టన్ అయ్యి పెయింటింగ్ దగ్గరికి వెళ్తాడు. పెయింటింగ్ని చూస్తూ మనసులో వావ్ అమేజింగ్, ఇది ఓన్లీ పెయింటింగా లేదా నిజంగా ఇలాంటి అమ్మాయి ఉంటుందా, ఆసమ్ అని వెంటనే ఫోన్లో పిక్ తీసుకుంటాడు ఆకాష్.
అజయ్ రావడం గమనించి త్వర త్వరగా కిందికెళ్ళి కూర్చుంటాడు. అందుకే ఆ రోజు పార్టీలో తన డ్రీమ్ గర్ల్ అని పెయింటింగ్ చూపించినప్పుడు అజయ్ అందుకే షాక్ అయింది. ఆకాష్ మనసు స్థిమితంగా ఉండటం లేదు. వెంటనే అజయ్కి చెప్పకుండా ఇంటికి వెళ్ళిపోతాడు. ఆకాష్ ఆ పెయింటింగ్ని చూస్తూ లవ్లో పడిపోతాడు. అలాంటి అమ్మాయి కోసం వెతకడం స్టార్ట్ చేస్తాడు. ఆకాంక్ష డైలీ కాలేజ్కి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు అజయ్ తనని ఫాలో అవ్వడం జరుగుతుంటాయి. మంత్లీ వన్స్ మాత్రమే అజయ్ ఆకాంక్షను తన బైక్పై బస్టాండ్ వరకు డ్రాప్ చేస్తాడు. అజయ్ డ్రాప్ చేసే ఆ ఒక్కరోజు కోసం ఆకాంక్ష ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తూ ఉంటుంది. అజయ్ ఒక్కరోజు కనిపించకపోతే తనకు ప్రాణం తనను వదిలి వెళ్ళిపోతుంది అని అనిపిస్తుంది. సమ్మర్ హాలిడేస్ వస్తే ఒక్క క్షణం ఒక్కో యుగంగా గడుపుతుంది. ఇలా టూ ఇయర్స్ గడిచిపోతాయి. ఈ టూ ఇయర్స్లో ఎప్పుడూ అజయ్ తన ఫేస్ని చూపెట్టలేదు, పేరు చెప్పలేదు. కానీ ఆకాంక్ష అజయ్ కళ్ళను చూసి భావాలను చదివేది. ఆకాంక్ష తనకు అజయ్పై ఉన్నది కేవలం ఇష్టం అని మాత్రమే అనుకుంటుంది. ఫైనల్ ఇయర్ సమ్మర్ అయిపోయాక మళ్ళీ ఆకాంక్ష కాలేజీకి వచ్చింది. కానీ అజయ్ కనబడడు. ఆఫీస్ వర్క్పై వేరే స్టేట్కి వెళ్తాడు. బట్ ఆకాంక్షకు తెలియకుండా సెక్యూరిటీని అరేంజ్ చేసి పెడతాడు. కానీ ఆ విషయం ఆకాంక్షకు తెలియదు. పాపం ఆకాంక్ష అజయ్ కోసం పిచ్చిదానిలా వెయిట్ చేస్తూ ఉంటుంది. వర్క్ విషయంలో అజయ్ వన్ మంత్ వేరే స్టేట్లోనే ఉండాల్సి వస్తుంది. ప్రతి క్షణం అజయ్కి ఆకాంక్షనే గుర్తొస్తుంది. అజయ్కి ఆకాంక్ష పడే బాధ అది మనసుకు తెలుస్తుంది. అలా తెలుసుకున్న ప్రతి క్షణం తనపై తనకి చాలా కోపం వస్తుంది. ఆకాంక్షకు అజయ్ గుర్తొచ్చిన ప్రతిసారి ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది. సరిగ్గా తినదు, నిద్రపోదు. కళ్ళు మూసినా తెరిచినా అజయ్ జ్ఞాపకాలు కళ్ళ ముందు మెదులుతుంటాయి. క్లాసెస్ కూడా సరిగ్గా వినదు. చిత్తం శివుని మీద, భక్తి చెప్పుల మీద అన్నట్టు మనిషి మాత్రమే ఉంది. కానీ మనసు మాత్రం అజయ్ చుట్టే తిరుగుతోంది. అజయ్ పరిస్థితి కూడా ఇంచుమించు అంతే. ఒకరోజు సండే సరిత ఆకాంక్ష వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఆకాంక్ష పరిస్థితి చూసి షాక్ అవుతుంది. ఏంటే ఇది, ఇలా ఉన్నావేంటి? ఒంట్లో ప్రాణం ఉందా పోయిందా? ఆకాంక్ష సైలెంట్గా ఉంటుంది. కానీ కళ్ళల్లో నీళ్లు కారుతూ ఉంటాయి. సరిత ఆప్యాయంగా, ఏమైందే? ఆకాంక్ష ఒక్కసారిగా సరితని పట్టుకొని ఏడుస్తూ అంతా చెప్తుంది. సరిత పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతుంది. అది చూసిన ఆకాంక్ష కోపాన్ని పట్టలేక లాగి కొడుతుంది. దెబ్బకు సరిత నవ్వడం ఆపుతుంది. చెంపపై చేయి పెట్టుకుని అమాయకంగా, ఏంటే అలా కొట్టేశావు అంటుంది సరిత. ఆకాంక్ష కోపంతో ఊగిపోతూ, నా బాధ నీకు నవ్వులాటగా ఉందా?
సరిత నవ్వుతూ, అతని ఊరు తెలియదు, పేరు తెలియదు, ఎలా ఉంటాడో తెలియదు, కానీ వాడు కనిపించట్లేదు అని ఏడుపులు పెడబెబ్బలు. ఆకాంక్ష కోపంగా, వాడు వీడు అనే రైట్స్ నాకే ఉన్నాయి, ఎవరైనా అంటే ఊరుకోను, అది నువ్వైనా సరే అంది. అబ్బాచ్చా అవునా, అయితే నేను తనని పెళ్లి చేసుకుంటా. ఆకాంక్ష కోపంతో సరిత గొంతు పట్టుకుంటుంది. అబ్బా వదిలేయవే, మా అమ్మ వాళ్ళకి నేనొక్కదాన్నే. వామ్మో వామ్మో, సరదా కంటేనే గొంతు పట్టేసుకుంటున్నావు, కొంపతీసి ప్రేమిస్తున్నావా? చచా అదేం లేదు, నా చెవిలో పువ్వులు పెట్టకు, you are in love baby. ఆ మాట అనగానే ఆకాంక్ష సిగ్గుతో తలదించుకుంది. నిజంగా ఇది లవ్వే అంటావా? సరిత వెటకారంగా, లేదే కొవ్వు అంటారు, చుంచుమొహం పెట్టుకుని లవ్వే అంటావా అని అడుగుతుంది చూడు. ఆకాంక్ష హ్యాపీగా సరితను హక్ చేసుకుని thanks చెప్తుంది. ఫస్ట్ ఆ అబ్బాయి కనపడగానే నీ ప్రేమ విషయం చెప్పేసేయ్, సరేనా? సరే, thank you so much అని సరితను గుండ్రంగా తిప్పుతుంది. నెక్స్ట్ డే అజయ్ ఆగమేఘాల మీద వచ్చేస్తాడు. కానీ ఆకాంక్షను కలిసే టైం ఉండదు. ఆకాంక్ష ఏదో చిన్న ఆశతో ఈరోజైనా రాకపోతాడా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. కానీ రాకపోయేసరికి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ విషయం అజయ్కి తెలుస్తుంది. ఆకాంక్షకు అజయ్ వస్తాడు అన్న ఆశ పూర్తిగా పోతుంది. ఇక తన గురించి ఆలోచించకూడదు అని ఫిక్స్ అవుతుంది. కానీ ఎవరిని చూసినా అజయ్లానే కనిపిస్తుంటాడు. నెక్స్ట్ డే కాలేజీ అయిపోగానే మెల్లగా నడవడం స్టార్ట్ చేస్తుంది. అజయ్ కోసం వెయిట్ చేయట్లేదు. అంతలో అజయ్ హెల్మెట్ పెట్టుకుని బైక్ తీసుకువెళ్ళి వెళ్తున్న ఆకాంక్షకు దగ్గరికి వచ్చి అడ్డంగా పెడతాడు. కానీ ఆకాంక్ష అవన్నీ పట్టించుకునే పరిస్థితిలో లేదు. చూడకుండానే పక్కకు జరిగి వెళ్తుంది. ఆకాంక్ష మొహం పాలిపోయి ఉంటుంది. అలా చూడగానే అజయ్ గొంతు బాధతో మూగబోతుంది. అజయ్ ఆకాంక్ష అని పిలుస్తాడు. కానీ అది భ్రమ అనుకుని వెనక్కి తిరగదు. అజయ్ ఏమైంది అసలు అని వెళ్ళి ముందు నిల్చున్నాడు హెల్మెట్ పెట్టుకొని. ఆకాంక్ష అది భ్రమ అనుకొని, రోజు ఇలాగే ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నావు, తీరా వెళ్ళాక నువ్వుండవు, నిజంగా నేను నీకు అవసరం లేదు, అలాగే ఉండు, రోజు ఇలా గుర్తుకు వచ్చి ప్రాణం తీయకు అని ఏడుస్తూ కదులుతుంటే అజయ్ ఆకాంక్ష చెయ్యి పట్టుకుని వెనక్కి లాగుతాడు. ఆ ఫోర్స్కి ఆకాంక్ష అజయ్ గుండెలకు అంటుకుంటుంది. ఆకాంక్ష కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తుంది. హెల్మెట్ నుండి అజయ్ కళ్ళు ఆకాంక్షని ఆరాధనగా చూస్తూ ఉంటాయి. అది భ్రమ కాదు, నిజమని అర్థమయ్యాక కోపంగా దూరంగా తోస్తుంది. అజయ్ లేచి ఆకాంక్ష చెయ్యి పట్టుకుని స్వీట్గా, సారీరా, అర్జెంట్ వర్క్ ఉండి వేరే స్టేట్కి వెళ్లాల్సి వచ్చింది, అర్థం చేసుకో. ఆకాంక్ష ఏడుస్తూ కోపంగా సైలెంట్గా నడుస్తుంది. అజయ్ ఆకాంక్ష వెంట నడుస్తూ, అంత సైలెంట్గా ఉండకే, దండం పెడతా.
ఆకాంక్ష కోపంగా ఏడుస్తూ నడుస్తూ, ఈయనగారంట చెప్పా పెట్టకుండా ఎక్కడికైనా వెళ్తాడంట, సారీ అనగానే క్షమించాలంట, వెళ్ళవయ్యా వెళ్ళు. అజయ్ ఆకాంక్ష కోపాన్ని చూస్తూ తనలో తానే నవ్వుకుంటాడు. ఇక లాభం లేదనుకుని వెళ్ళి ఆకాంక్ష కాళ్ళు పట్టుకుంటాడు. ఆకాంక్షకు కోపం మొత్తం ఎగిరిపోతుంది. ఆకాంక్ష ఏడుస్తూ అజయ్ని హత్తుకుంటుంది. ఫస్ట్ టైం ఆకాంక్ష అలా హత్తుకునేసరికి ఒక్కసారిగా హార్ట్ బీట్ స్పీడ్గా అవుతుంది. మెల్లగా ఆకాంక్ష కళ్ళు తుడిచి సారీ చెప్తాడు. ఆకాంక్ష ఏడుస్తూ, నీ ఫేస్ చూపెట్టవు, కనీసం పేరు చెప్పవు, ఇలా ఏడిపిస్తావు ఎందుకు? అజయ్ చేతులు కట్టుకుని, సరే నీకు నా పేరు కావాలా, నా ఫేస్ చూడటం కావాలా, లేదంటే ఫ్రెండ్షిప్ కావాలా? నువ్వు ఏదో ఒకటి మాత్రమే చెప్పాలి. ఆకాంక్ష నీ ఫ్రెండ్షిప్ కావాలి అంటుంది. ఇక నా ఫేస్తో నా నేమ్తో పనేంటోయ్, పదా. నువ్వెప్పుడూ ఇదే షర్ట్ వేసుకుంటావెందుకు, వేరే షర్ట్స్ లేవా అంటుంది ఆకాంక్ష. నేను ఈ షర్ట్లో కాకుండా వేరే షర్ట్లో వచ్చినా నువ్వు గుర్తుపడతావా? నో, ఈ షర్ట్లో ఎవరు కనిపించినా నువ్వే అని మాత్రం అనుకుంటా. స్టార్టింగ్లో గుడిలో ఆకాష్ని చూసినప్పుడు ఆకాష్ వేసుకున్న షర్ట్ ఇలాంటిదే, అందుకే అప్పుడు అజయ్ అనుకుని ఆకాష్ని ఇష్టపడింది అని గమనించగలరు. రోజులు గడుస్తున్న కొద్దీ ఒకరిని వదిలి ఒకరు ఉండలేని అంత క్లోజ్గా అయిపోయారు. ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ కూడా అయిపోవడానికి వస్తుంటాయి. ఎలాగైనా ప్రపోజ్ చేయాలని ఫిక్స్ అవుతుంది. ఎగ్జామ్ లాస్ట్ రోజు అజయ్కి తన ప్రేమ విషయం చెప్పాలని చాలా ఆశతో ఉంటుంది. లాస్ట్ ఎగ్జామ్ అయిపోగానే అజయ్ ఆకాంక్షను కలవడానికి వస్తాడు. ఆకాంక్ష, నేను నీకు ఒక విషయం చెప్పాలి, కానీ ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అంటుంది. అజయ్ మనసులో, గాడ్ ప్లీజ్, తను నాకు I love you రా అని చెప్పాలి, ప్లీజ్ ప్లీజ్ అనుకుంటాడు. అజయ్ ఆకాంక్ష వెంట I love you అన్న మాటలు వినాలని తన గుండె తడిని ఆపి మరీ వినడానికి సిద్ధమయ్యాడు. ఆకాంక్షకెందుకో భయం పట్టుకుంటుంది. ఒకవేళ రిజెక్ట్ చేస్తే అని ఆలోచన రాగానే సైలెంట్ అయింది. అజయ్ ఎగ్జైటింగ్గా, ఏమైంది ఆకాంక్ష చెప్పు. ఆకాంక్ష మనసులో చెప్పాలని ఉందిరా, కానీ నువ్వు నన్ను రిజెక్ట్ చేస్తే భరించలేను, అలా అని నిన్ను దూరం చేసుకోలేను. నువ్వు వన్ మంత్ కనిపించకపోతేనే పిచ్చిదాన్ని అయిపోయా, అలాంటిది నాపై ఇలాంటి ఫీలింగ్స్ ఎలా పెంచుకోగలిగావు అంటే నా పరిస్థితి ఏంటి? కనీసం ఇలాగైనా నిన్ను చూస్తూ బ్రతికేస్తా, కానీ దూరం అవ్వలేను. I love యూరా అనుకుంది. అజయ్ ఆకాంక్ష ముందు చిటికెలు వేసి ఎగ్జైట్మెంట్గా, ఓయ్ ఏదో చెప్తా అన్నావు కదా చెప్పు, I'm waiting. ఆకాంక్ష కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. బాధను పంటి కింద అదిమి పట్టుకొని, నా లైఫ్లో నీలాంటి ఫ్రెండ్ దొరుకుతాడు అని ఏ రోజు అనుకోలేదు. నువ్వు నా లైఫ్లో దొరికిన ఒక తీపి గుర్తువు. ఇక నెక్స్ట్ ఎంబీఏ కూడా ఇదే కాలేజీలో చేస్తా. Lastly I want to say I want your friendship life long and I like you.
అజయ్ ఆశ్చర్యంగా, ఇదా నువ్వు చెప్పాలనుకున్నది? ఆకాంక్ష తడబడుతూ, ఆ ఇదే, నువ్వేమనుకున్నావు? అజయ్ మనసులో నన్ను ప్రేమిస్తున్నావేమో, అది చెప్తావేమో అనుకున్నా, కానీ నన్ను ఒక మంచి ఫ్రెండ్ అని అనుకుంటున్నావు అని అర్థమైంది. నా మనసులో నీపై చచ్చేంత ప్రేమ పెట్టుకొని ఇంకా నీతో ఫ్రెండ్గానే ఉండి నిన్ను ఇబ్బంది పెట్టదలుచుకోలేదు అనుకుని మళ్ళీ లోపల బాధ లావాలా ఎగిసిపడుతున్నా బయటికి నవ్వుతూ, నేను ఈవినింగ్ ఫ్లైట్కి అమెరికా వెళ్ళిపోతున్నా, మళ్ళీ నిన్ను లైఫ్లో కలుస్తానో లేదో ఆకాంక్ష, బాయ్ అంటాడు. ఆ మాట వినగానే కళ్ళల్లో నీరు సెలయేరులా జారుతాయి. వెంటనే ఆకాంక్ష ఓయ్ హెల్మెట్ అని గట్టిగా పిలుస్తుంది. అజయ్ బైక్ ఆపి నీళ్లు తుడుచుకొని వెనక్కి వస్తాడు. ఆకాంక్ష కన్నీళ్లతో, నువ్వు నన్ను మళ్ళీ ఎప్పుడూ కలవవా? అజయ్ బాధగా నో అంటాడు. ఒకసారి బైక్ దిగు అనగానే అజయ్ బైక్ దిగుతాడు. కానీ గుండెల్లో మాత్రం చాలా బాధగా ఉంటుంది. గాల్లోకి చూస్తుంటాడు. ఆకాంక్ష వెంటనే అజయ్ని హగ్ చేసుకుని, నాకు నీ పేరు తెలియదు, నీ ఊరు తెలియదు, నువ్వు ఎలా ఉంటావో తెలియదు, నాకు అవసరం కూడా లేదు, నువ్వు ఎలా ఉన్నా పర్లేదు, కానీ నాకు నువ్వు కావాలి, నా లైఫ్ లాంగ్ కావాలరా, I love you. ఇప్పుడే ఏ ఆన్సర్ చెప్పకు, అమెరికాకు వెళ్ళి వచ్చాక ఆలోచించుకొని అప్పుడు చెప్పు, బాయ్ అని దూరంగా తోసి వెనక్కి తిరిగి కూడా చూడకుండా వెళ్ళిపోతుంది. అజయ్కి ఆ మాట అర్థం చేసుకోవడానికి ఎక్కువ టైం ఏం పట్టలేదు. వెంటనే ఆనందంతో ఎగిరి గంతేస్తాడు. ఆకాంక్షను వదిలి అమెరికా వెళ్ళడం ఇష్టం లేకపోయినా ఆకాంక్ష తనని లవ్ చేస్తోందన్న హ్యాపీ న్యూస్లో అమెరికాకు వెళ్ళాలని లేకున్నా తప్పక వెళ్తాడు. ఆకాంక్షకు తెలియకుండా, ఆకాంక్షకు ఏ ప్రాబ్లం రాకుండా టైట్ సెక్యూరిటీని అరేంజ్ చేస్తాడు. తన స్టడీకి కావాల్సిన మనీని ఆకాంక్షకు తెలియకుండా కట్టేస్తుంటాడు. అమెరికాలో ఉన్నా కూడా ఆకాంక్ష గురించి ప్రతి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉంటాడు. ఆకాంక్ష అజయ్ జ్ఞాపకాలతో టూ ఇయర్స్ ఎంబీఏ కంప్లీట్ చేస్తుంది. చేసి జాబ్ కొట్టేస్తుంది. తను టూ ఇయర్స్ తర్వాత వస్తాడు అన్న మాట గుర్తొచ్చి గుడికెళ్తే అనుకోకుండా ఆకాష్ని చూడడం, ఆకాష్ కళ్ళల్లో తనపై ప్రేమ కనబడడం, దానికి తోడు అజయ్ లాంటి షర్ట్ వేసుకోవడం వల్ల తానే అజయ్ అనుకుని ఆకాంక్ష ఆకాష్ని అజయ్ అనుకుని తనని ఊహల్లోకి రానిచ్చింది. అంతే తప్ప ఆకాష్ని ప్రేమించి కాదు. అజయ్ ఆకాంక్షను అంత జాగ్రత్తగా ఎందుకు చూసుకుంటున్నాడో అర్థమైందనుకుంటా. ఇక పెళ్లి గురించి తర్వాతి భాగంలో తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.